Welcome to Sakshi three T V news. దక్షిణ షిరిడి ఆలయంలో ఘనంగా గురుపౌర్ణమి వేడుకలు. ఈ సందర్భంగా మొట్టమొదటి ఆలయం దక్షిణ షిరిడి ఆలయం కర్నూలులో వెలిసిందన్నారు. స్థానిక పాత బస్టాండ్ నందు వెలిసిన దక్షిణ షిరిడి సాయిబాబా దేవాలయంలో విష్ణు సహస్రనామావళి పారాయణంతో మొదలై షేజ్ హారతితో ముగిసిన గురుపౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి.
ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ మరియు ఆలయ కమిటీ మెంబర్లు శ్రీనివాసులు, మోహన్ రావు, వెంకటేశ్వర్లు, గంగాధర శాస్త్రి మీడియాతో మాట్లాడుతూ గురు పౌర్ణమి సప్తాహ దీక్ష కార్యక్రమంలో భాగంగా సుదూర ప్రాంతాల నుంచి భక్తాదులు పాల్గొని వారి కోరికలను నెరవేర్చుకునే విధంగా ఈ దక్షిణ షిరిడి ఆలయాన్ని దర్శించి సాయి ఆశీస్సులను పొందారన్నారు. భక్తులు విశేషంగా పాల్గొని ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామస్మరణతో సప్తాహ భజనలు చేశారన్నారు. ఈ దక్షిణ షిరిడి ఆలయ ప్రత్యేకత బాబావారు స్వయంగా భక్తులకు జరుపుకోమని చెప్పిన వాటిలో ఇది ఒక ఉత్సవం కావున సాయి భక్తులందరికీ ఇది ముఖ్యమైన పండగని తెలిపారు. సాయిబాబాని స్వయంగా కలలోకి వచ్చి ఇలా చెప్పారని ప్రతిదీ అన్నారు. దాదాపుగా పదివేల మందికి పైగా భక్తులు పాల్గొని విశేష పూజలు అందుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో దక్షిణ షిరిడి సాయిబాబా దేవస్థానం ఆలయ పాలక మండలి కార్యనిర్వహణ అధికారి మరియు భక్తులు పాల్గొన్నారు.
పీపుల్లో వెంకటేశ్వర బాగా వర్క్ చేశాను డిపార్ట్మెంట్లో, ఏఈగా, ఏడీగా, డిఈగా అని కేటలు చేసినందువల్ల నాకు సపరేట్గా దాసప్ప గారు సపరేట్గా నాకు కమిటీ మెంబర్కి ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ చేరాలా అక్కడ చేరాలని చెప్పి ఒక సందిగ్ధావస్థలు ఉంటే ఆ రెండు ఆర్డర్ తీసుకొచ్చి ఇక సాయిబాబా స్వామి దగ్గర పెట్టేసి ఇప్పుడున్న పూజారి గారు సుధాకర్ శర్మ గారు పికప్ చేయమన్నాను, ఏదైతే బాగుంటుందని. అప్పటికే నా ఇంట్లో ఒక అమ్మాయికి పెళ్లి కాలేదు, ఒక కొడుకు పెళ్లి కాలేదు. ఎందుకంటే కనెక్షన్ మా భార్య ఏమైందంటే మనం ఇంతకాలం చేశారు డిపార్ట్మెంట్లో కాబట్టి మీరు సాయి భక్తులుగా ఉంటే బాగుంటుంది ఐడియాలో ఆమె యొక్క కోరిక మేరకు అదే పిక్ చేసిన దాన్ని తీసుకొని అప్పటి నుంచి నేను ఇక్కడ కంటిన్యూ చేసుకుంటున్నాను. మేము ఐదు మూడు రెండు వేల ఏడులో ప్రమాణ స్వీకారం చేసాము ఈ కమిటీతోటి. అప్పుడు ఆ టైంలో వెంకటరామయ్య గారు ప్రెసిడెంట్గా, ఈస్కాల్ శ్రీనివాస్ సెక్రటరీగా, నేను కమిటీ మెంబర్గా ఈ విధంగా నడుచుకుంటూ వచ్చేసాము. కానీ బాబా గారు ఏం చేశారంటే ఆయన కొన్ని ముఖ్యమైన పండుగలు చేసుకోవాలని చెప్పి ఆయన అక్కడ చెప్పాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము ముఖ్యంగా దత్త జయంతి ప్రోగ్రాం కానీ, గురు పౌర్ణమి ప్రోగ్రాం కానీ, దసరా పండుగ, తర్వాత వినాయక చవితి ఇటువంటివి తప్పనిసరిగా మేము చేసి భక్తులకు సేవలు చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు దాదాపు పదివేల మంది భక్తులు వచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత ఇక్కడ వాళ్ళ కోరిక నెరవేర్చుకోవడానికి ఇక్కడ వచ్చి ఉంటున్నారు. తర్వాత మేము పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి ఏడు వరకు ముప్పై ఐదు భజన బృందాలతోటి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని చెప్పి అఖండ నామ పూజలు జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మార్నింగ్ ఏడున్నరకు అయిపోయింది. అలాగనే భక్తి సామరస్యతో ప్రజలంతా వచ్చేసి వాళ్ళ కోరికలు నెరవేర్చుకుని వెళ్ళిపోయారు. కాబట్టి ఇక్కడ ఏమిటంటే మొక్కున్న వాళ్ళు తప్పకుండా జయం కలుగుతుందనే యొక్క మూఢనమ్మకంతో ఈ టెంపుల్ వెలిసినది. యాక్చువల్గా వీరు అందరు చెప్పిన ప్రకారమే మొదట్లో నలభై తొమ్మిదిలో కె వీరస్వామి గారు అని చెప్పి ఆ, ఒక బస్సు ఓనర్ ఉండేవారు. ఆయన దాదాపు పదహారు బస్సులు ఉండేటివి. స్వామి గారు కల్లోకి వచ్చేసి నా యొక్క యొక్క విగ్రహాన్ని స్థాపించి నక్షత్ర ఆకారంలో ఎందుకు కట్టించకూడదు అని చెప్పి మాయమైపోయాడు. ఆ పాయింట్ ఆఫ్లో కేవీ స్వామి గారు ఒక్కరే ఉండేసి ఆ రోజు ఒకే వ్యక్తి ఒక డోనార్ తోటి ఆ యొక్క టెంపుల్ కట్టించడానికి వచ్చింది. అది టూ ఇయర్స్ జరిగింది అనమాట కట్టడము. నా నలభై తొమ్మిది నుంచి యాభై ఒకటి వరకు జరిగింది. యాభై ఒకటిలో ఆ, ప్రతిష్ఠ జరిగింది. ఆ, ఇది కానీ first temple in the world. ఆ తర్వాత యాభై నాలుగులో ఉత్తర సిద్ధిలో మెయిన్ సిద్ధిలో వాళ్ళు ఇక్కడ చూసిపోయిన తర్వాత వాళ్ళు కూడా అక్కడ తర్వాత వెలిసింది. అలాగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పోయినా కూడా సాయిబాబా టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి వారు మా ఇష్ట దేవత అనే ఉద్దేశం చాలామంది ఆయన కోరికలు కోరుకొని నెరవేర్చుకుంటున్నారు. కాబట్టి మేము కూడా ఈ విధంగా ఈరోజు పాల్గొని అన్ని సౌకర్యాలు చేసి పెట్టాము. వాటర్ కానీ తర్వాత ఆ, అన్నదానాలు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా, వాటర్ కూడా ప్రాబ్లం ఉంటే ఇమ్మీడియట్గా చేశాని ఈ గారికి కమిషనర్ గారికి చెప్తే ఇమ్మీడియట్గా మేము వాటర్ సప్లై చేయడం జరిగింది. తర్వాత మిగతా వాళ్ళు కూడా డోనార్ యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ అన్నదాన షెడ్ కూడా కట్టించాము. మేము వచ్చిన తర్వాత కింద ఇసుక ఉండి చాలా కష్టం ఉంటే అది తీసేసి ఫ్లోరింగ్ చేపించాము. First soon after joining as committee members ఆ గర్భగుడిలో రైలింగ్ వేసేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశాము. అదే కాక గర్భగుడి కూడా చాలా కాలంగా పెయింటింగ్ చేయకపోతే అది చేసాం. అలాగా కొన్ని లక్షల రూపాయలు వెలిసి మా సొంత డబ్బులతో కూడా వేసుకొని ఈ యొక్క సాయిబాబా యొక్క టెంపుల్ను డెవలప్ చేయడానికి మేము వృద్ధి చేస్తున్నాం. ఈ- ఈ రోజు జరిగిన ప్రోగ్రాములో ఉదయం ఏడున్నరకు విష్ణు సహస్రనామాలు జరిగింది. ఎనిమిది గంటలకు మహాభిషేకము, తొమ్మిదిన్నరకు దునుపు జరిగింది. పది గంటలకు ప్రసాద వినియోగము, పదిన్నరకు అన్నదాన కార్యక్రమం, పదకొండు గంటలకు సాయి సత్య వ్రతం జరిగింది. పన్నెండు గంటల మధ్యాహ్న హారతి, ఆరున్నరకు ధూపారతి ఉంటుంది. ఏడు గంటలకు కాలహుండి కొడతారు ఉట్టి కార్యక్రమము. ఏడు ఎనిమిది గంటలకు పల్లకి సేవ ఉంటుంది. తొమ్మిది గంటలకు సేవ. ఈ విధంగా ఈరోజు జరుపుతున్నాయి కొన్ని కార్యక్రమాన్ని. కానీ ఇక్కడ వీక్షించడానికి పొద్దున్నే ఎన్ శ్రీనివాసరావు గారు జడ్జి, డిస్ట్రిక్ట్ జడ్జి గారు వచ్చి సందర్శించారు. చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. అదేవిధంగా వెంకట సాయి అని చెప్పి ఆ, లోక్ అదాలత్ జడ్జి గారు వచ్చారు. వారంతా సంతృప్తి పడి చాలా బాగా చేశారని చెప్పేసి వెళ్ళారు. దాదాపు పదివేల మందికి మేము భోజన సౌకర్యం కల్పించాము. కాబట్టి ఈ యొక్క అవకాశం ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Lions Club secretary and chairman, district చైర్మన్గా ఉంటున్నాను. నేనే founder member for Lions of Kurnool Fort. ఈ విధంగా మీరు ఈ వచ్చి మాతో పాలు పంచుకున్నందువల్ల మీకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much for this opportunity. My name is Lion P Venkateswarlu, electric డిపార్ట్మెంట్లో ఎలక్ట్రికల్ ఈగా రిటైర్డ్ అండ్ అడ్వకేట్ ఆల్సో.
ఓం సాయిరామ్. నా పేరు ఇస్కాల శ్రీనివాసులు, అడ్వకేట్. నేను ఇక్కడ ఈ <clears throat> Saibaba దక్షిణ షిరిడి అనే గుడికి రెండు వేల ఏడులో మేము కమిటీగా అపాయింట్ చేయడం జరిగింది. జిల్లా జడ్జి గారు చేసిన తర్వాత అప్పటి నుంచి కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాము. అన్ని దత్త జయంతి, తర్వాత గురు పౌర్ణిమ, దసరా వేడుకలు, అన్ని పండుగలు, అన్ని పద్ధతి శ్రీరామనవమి, అన్ని వేడుకలు జరు భక్తుల సహకారంతో బాగా చేసుకుంటూ వస్తున్నాము. తర్వాత ఈ గుడిని <clears throat> మా కమిటీ అపాయింట్ అయిన తర్వాత ఈ విగ్రహాలన్నీ పోయిండింది పైన శిఖరానికి, అవన్నీ తీసేసి మళ్ళీ కొత్త విగ్రహాలు చేపించేశాము. మేము కమిటీలోకి వచ్చిన తర్వాత బాబా బాబాకు వెండి సామాన్ అంతా ఇదైపోయింది, అన్ని కొత్తవి బాబాకు అన్ని చేపించడం జరిగింది. ఇక్కడ షెడ్ కూడా వేయించాము, అన్నదానం షెడ్ కూడా మా కమిటీ వాళ్ళు వచ్చిన తర్వాత బాబా అనుగ్రహంతో అవన్నీ చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల్లో అవి వస్తున్నాయి. ఈ భక్తుల సహకారంతో ఎన్నో అభివృద్ధి కార్యాలు చేయాలనుకుంటున్నాము, చేస్తున్నాము. ఇప్పటికి కూడా అన్ని ఇప్పటికీ భక్తుల సహకారంతో అన్ని ఈ రోజు కూడా గురు పౌర్ణమి వేడుక జరగడం జరిగింది. నిన్నటి వరకు.